ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని క్యాన్సర్ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ స్విమ్స్ హాస్పిటల్ వైద్యులు, వైద్య విద్యార్థులు, సిబ్బంది tirupatiలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని క్యాన్సర్ పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలన్న సంకల్పంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి ఆధ్వర్యంలో ఆదివారం స్విమ్స్ శ్రీ పద్మావతి హాస్పిటల్ నుంచి వైద్యులు, వైద్య విద్యార్థులు, సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి state health principal secretary Krishnababu, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు మీడియాతో మాట్లాడుతూ దేశంలో రోజురోజుకి క్యాన్సర్ కేసులు పెరగడం ఆందోళనకరమని పేర్కొన్నారు. ప్రతి ఏడాది దేశవ్యాప్తంగా దాదాపు పద్నాలుగు లక్షల మంది క్యాన్సర్ బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అరవై వేల మంది క్యాన్సర్ బాధితులు ఉన్నారని తెలిపారు. క్యాన్సర్ను మొదటి దశలోనే గుర్తించడం వలన వ్యాధిని పూర్తిగా నయం చేయవచ్చునని వెల్లడించారు. క్యాన్సర్ కారకాలైన పొగ త్రాగడం, మద్యం సేవించడం, జంక్ ఫుడ్ అధికంగా తినడం వంటివి పూర్తిగా అరికట్టాలని పిలుపునిచ్చారు.
మనందరికీ తెలిసిందే, క్యాన్సర్కి క్యూర్ లేదు. బట్ మనం ఎంత ఎర్లీగా కనుక మనం తీసుకోగలిగితే, అంటే ఎంత ఎర్లీగా మనం డిటెక్ట్ చేయగలిగితే కనుక అంత బెటర్ అవుట్కమ్స్ ఉంటాయి క్యూర్లో కానీ, అలాగే లాంగివిటీ ఆఫ్ లైఫ్లో కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్లో కానీ. అంటే ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో క్యాన్సర్ పట్ల అవగాహన కలగచేయడం, ఏ రకమైన అలవాట్లు మనం మార్చుకోవాలి అనే దాని మీద అవగాహన కలగచేయడం, ఎస్పెషల్లీ డ్రింకింగ్ కానివ్వండి, అలాగే సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం కానీ, ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం కానీ, అట్లీస్ట్ మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా మరీ సెడెంటరీగా ఉండడం కానీ.